ఏ ఎత్తగా నేను తిప్పువా మళ్ళీ ఎమ్మట పోదు నువ్వు ఎమ్మట వస్తాగా. మొన్న పెట్టిన చూడు ఫ్యాన్, నీ తీసుకున్న ఫ్యాన్ అవతలది ఎర్రపిండి.
స్టార్ కేబుల్స్ ఉన్నాయి బ్రదర్. నాలుగు వేలు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండో స్థానంలో వచ్చేసరికి చంద్రకళ ఎద్దులు. మూడు ఈ జత కాకుండా ఇంక రెండు జతలు ఉన్నాయి. మొత్తం పది జతలు, మొత్తం పది జతలకు అయితే పాల్గొన్నాయి. ఎనిమిదో జత, ఇక రెండు జతలు ఉన్నాయి బ్రదర్.
ఆర్కే బుల్స్ మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్, మొదటి స్థానంలో ఉన్నాయి.
గౌరవ మాజీ సర్పంచ్ అయినటువంటి విక్రమ్ గౌడ్ గారి చేతుల మీదుగా శ్రీ సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. విక్రమ్ గౌడ్ గారు, బీసీ గారు మరియు రామకృష్ణ గారు కూడా యొక్క పూజ కార్యక్రమం పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కిటన రామకృష్ణ నిక్నేమ్ కిట్టు, ఈశ్వరన్న గారు కూడా
లేదన్నా
సన్మానం జరుగుతుంది. ఎదురైతే యజమానిక యొక్క గౌరవ రామకృష్ణ గారు మరియు గౌరవ పెద్దలు విక్రమ్ గౌడ్ గారి చేతుల మీదుగా గౌరవ సర్పంచ్ జయమ్మ వీరంజలి గారికి. ఓకే, thank you అండి. కమిటీ వారి తరపున గౌరవ విక్రమ్ గౌడ్ అన్న గారు కూడా చిరు సన్మానం. ఒకసారి గట్టిగా గ్రామం చెప్పండి, big clap. Okay, thank you అన్న.
డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ కృష్ణస్వామి ఆశీస్సులతో జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ మాజీ సర్పంచ్, మంగపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల యాభై అడుగుల దూరాన్ని గౌరవ జయమ్మ వీరాంజనేయులు గారి ఎడ్ల జత నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. డ్రాలో తొమ్మిదో జత దేవస్థానం చిట్టాడి. డ్రాలో పదో జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో టి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చల గ్రామం, మండలం రాజోలి, జిల్లా గద్వాల జిల్లా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఆ ఆ మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వి శ్రవణ్ కుమార్ గారి ఎడ్ల జత కన్నా నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారి ఎడ్ల జత నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. మూడవ స్థానాన్ని కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని జయమ్మ వీరాంజనేయులు గారు గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి సరి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఈ జత సరి సమానంగా ఉన్నాయి. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతాని. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జతాని. నాలుగవ స్థానాన్ని కూడా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
డ్రాలో తొమ్మిదో జత దేవస్థానం చెట్టి, పదో జత వారు పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చల గ్రామం, రాజోలి మండలం, గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న కోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు మొదటి స్థానం, రెండవ స్థానంలో వి శ్రవణ్ కుమార్ గారు రెండవ స్థానం, మూడవ స్థానంలో ఊరవాకిలి చిన్న గిడ్డానాయుడు గారు మూడవ స్థానం, నాలుగవ స్థానంలో వజ్రాల తేజస్వి రెడ్డి గారు నాలుగవ స్థానం, ఐదవ స్థానంలో కోరెడ్డి కేశవారెడ్డి గారు ఐదవ స్థానం, ఆరవ స్థానంలో డాక్టర్ రషీద్ పాషా గారు ఆరవ స్థానం, ఏడవ స్థానంలో జక్కుల సహస్ర యాదవ్ గారు ఏడవ స్థానంలో కొనసాగుతున్నారండి. ఇప్పుడు లాగుతున్న జత ఎనిమిదవ జత. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
మీరు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి. డ్రాలో పదవ జత వారు కూడా దయచేసి సిద్ధంగా రావాలా. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, మండలం రాజోలి, జిల్లా గద్వాల జిల్లా వారు సిద్ధంగా రావాలండి. ఆ ఆ ఆ పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఐదవ స్థానానికి.
వేస్తావా? వద్దండి, జనం చాలా మంది ఉన్నారు. జనం చాలా మంది, అందుకే లేట్ అయింది.
లేదు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలండి. పదహైదు నిమిషాల సమయం కూడా పూర్తయింది. ఇక ఐదు నిమిషాల సమయమే మిగిలిందండి. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆ ఆ స్వనర విధుల్లో చప్పట్లు, స్వనర విధుల్లో చప్పట్లు. ఆ ఆ ఆ సమయము ఆఖరి మూడు నిమిషాలు. సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆ ఆ స్వనర విధుల్లో చప్పట్లు. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. జయమ్మ వీరాంజనేయులు గారు, గౌరవ మాజీ సర్పంచ్, మంగంపేట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై రెండు సెకండ్లండి. సమయం రెండు నిమిషాలు. ఆ చివరికెళ్ళి మళ్ళా తిరిగి నలభై ఆరు అడుగుల పదిన రంగం లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఆ ఆ చివరికి వెళ్ళి తిరిగి నలభై రెండు అడుగుల పదిన రంగం లాగితే ఆరవ స్థానం. ఆ ఆ సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము. పద్నాలుగు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నలభై రెండు అడుగుల పది రంగులం లాగితే ఆరవ స్థానం, నలభై ఆరు అడుగుల పది రంగులం లాగితే ఐదవ స్థానం అండి. ముప్పై సెకండ్లు, పది సెకండ్లు.
నా రెండు సోనాలు ఇవ్వనా? ఏంటిది నీలా?
ఏంటి నూట ఇరవై అంటావు కదా, ఏందో వేసిరు కాదు, ఏదో రావాలి. వాటర్ తాగితే
ఆ, తిన్నా బ్రో, మీరు తిన్నారా?
జత లాగినటువంటి దూరం పద్నాలుగు పట్టెలు పూర్తి చేసి నలభై ఐదు అడుగుల పది అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం మూడు వేల రెండు వందల తొంభై ఐదు అడుగుల పది అంగుళాలు లాగి ప్రస్తుతానికి ఈ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానంలో ఆర్కే.